హలో, రండి రండి రండి, లైవ్కి రండి. శుభ సాయంత్రం. Welcome to live chat. అందరికీ నమస్తే. లైవ్కి రండి, కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి. హలో, హాయ్, అందరికీ welcome. ఏం చేస్తున్నారు అందరూ? టీలు, టిఫిన్లు, కాఫీలు, స్నాక్స్, భోజనాలు అన్నీ అయ్యాయా? అన్నీ ఒక్కరే తీసుకోవద్దు, ఎవరికి తగ్గట్టు వాళ్ళు తీసుకోండి. అందుకు అడిగా, అందరివి అయ్యాయా? Hello, hi hi, comment పెట్టండి. వచ్చిన వాళ్ళు మీ పేరు కామెంట్ చేయండి. రండి రండి రండి, లైవ్కి రండి, రండి. లైవ్కి రండి, లైవ్కి రండి. Hi hi hi. రా రెండు రా రెండు రా రెండు, పిల్లల్లారా రా రెండో, పెద్దల్లారా రా రెండు రా రెండు. రేడియోలో ఆదివారం పిల్లల కార్యక్రమం వస్తుంది, అందులో పాట అది, రా రెండోయ్ రా రెండోయ్ రా రెండోయ్. ఇప్పుడు వస్తుందో లేదో మరి. హాయ్ మధు గారు, నమస్తే అండి. Thank you లైవ్కి వచ్చినందుకు. శుభ సాయంత్రం. కాఫీ తాగారా? బాగున్నారా?
హలో, హాయ్ అండి. హాయ్ మధు గారు. చాటింగ్ చేయండి, లైక్ కొట్టండి. Hello, hi hi. Hello, hi. Comment చేయండి. వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి. హలో, హలో, లైక్ చేయండి. మధు గారు లైవ్లో ఉన్నారా? కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. హలో, లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే కదా మీరు ఎవరో నాకు తెలిసేది, లైవ్లో ఉన్నట్టు. లేకపోతే లేరేమో అనుకుంటాను. హాయ్ అండి, హాయ్. రండి రండి, లైవ్కి రండి. Hello, hi. Hello, hi అండి, హాయ్. కామెంట్ చేయండి ఎవరు. నమస్తే అండి, శుభ సాయంత్రం. టీలు, టిఫిను, కాఫీలు అన్నీ ముగించుకున్నారా? స్నాక్స్. హలో, రండి, లైవ్కి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. సన్నజాజి.
హలో, హాయ్ అండి, హాయ్. లైవ్కి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, కామెంట్స్. హలో, హాయ్ అండి, హాయ్. లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. లైవ్కి వచ్చిన వాళ్ళు మౌనంగా ఉండకుండా కామెంట్ చేయండి. Like, like, comments. ఒక లైక్, రెండు కామెంట్లు. హలో, హలో, రండి లైవ్కి రండి. హాయ్ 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 అండి, హాయ్. ఎవరు లైవ్లో ఉండేవాళ్ళు కామెంట్ చేయండి. హలో.